రాష్ట్రంలో శుభవార్త, మరింత మందికి విదేశీ విద్య, సంక్షేమ శాఖల వారీగా ప్రభుత్వానికి ప్రతిపాదనలు. లోక్సభ ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత నిర్ణయం. రాష్ట్రంలో విదేశీ విద్యా పథకాన్ని మరింత ఎక్కువ మంది విద్యార్థులకు వర్తింపజేయాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. విదేశాల్లో ఉన్నత విద్య అభ్యసించేందుకు అవకాశాలు కల్పించాల్సిన ప్రభుత్వం అయితే భావిస్తుందన్నమాట. విదేశీ విద్య అవకాశాల సంఖ్యను పెంచుతూ ప్రభుత్వానికి సంక్షేమ శాఖలు ఇప్పటికే ప్రతిపాదనలు అయితే పంపించాయి. బీసీ సంక్షేమ శాఖ పరిధిలో ప్రస్తుతం మూడు వందల మందికి అవకాశం కల్పిస్తూ ఉండగా మూడు వేల మందికి, ఎస్సీ సంక్షేమ పరిధిలో రెండు వందల యాభై మందికి నుంచి ఐదు వందల మందికి, మైనార్టీలో ఐదు వందల నుంచి వెయ్యి మందికి అవకాశాలు పెంచాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. ప్రస్తుతం స్ప్రింగ్ సీజన్ మార్చి జూన్ వరకు ఈ అవకాశాలు అయితే పెంపును అమలు చేయాలని చెప్పేసి భావిస్తున్నప్పటికీ లోక్సభ ఎన్నికల కూడా నేపథ్యంలో నిలిచిపోయిందనమాట. మొత్తంగా ఇరవై లక్షల ఉపకార వేతనం అయితే ఇవ్వబోతున్నారు. విదేశీ విద్య పథకం కింద అర్హులైన విద్యార్థులకు సంక్షేమ శాఖ ఇరవై లక్షల వరకు ఉపకార వేతనం అయితే మంజూరు చేయడంతో పాటు విమాన ఖర్చులు కూడా భరిస్తుంది. ఇప్పటికే టికెట్ విదేశీ విద్య విశ్వ విశ్వవిద్యాలయాల్లో ప్రవేశాలు పొందిన వారికి తొలి ప్రాధాన్యం కూడా ఇస్తూ ఉన్నాయి. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే ఈ ప్రక్రియ అంతా కూడా మనకి ఎన్నికలు ముగిసిన తర్వాత ఈ పథకాన్ని అయితే స్టార్ట్ చేస్తున్నారన్నమాట. భారీగా అయితే నిధులు పెంచబోతున్నారు అందరికీ. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నేను అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.